Telangana transgender people's association మరియు వాసవి కిన్నర్ వెల్ఫేర్ సొసైటీ సంస్థ ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ వారిచే ట్రాన్స్జెండర్ల హక్కులపై శుక్రవారం మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి జిల్లెలగూడలోని ఓ ప్రైవేట్ హాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి మరియు senior civil judge P Sridevi పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టులో బుద్ధదేవ్ కర్మాస్కర్ ఇచ్చిన మార్గదర్శకాలు అమలు కావడం లేదని, వారు కూడా మనుషులే అని, ఈ సమాజంలో ట్రాన్స్జెండర్లకు కూడా జీవించే హక్కు ఉందని, ప్రభుత్వం వారికి అన్ని హక్కులు కల్పించాలని ట్రాన్స్జెండర్ నాయకులు తెలిపారు. జడ్జి పి శ్రీదేవి మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ల హక్కులపై అవగాహన కల్పిస్తూ వారికి సమాజంలో మరింత గుర్తింపు, గౌరవం లభించేలా అందరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పద్మజ, మోనాలిసా, వాసవి, వైజయంతి, విష్ణుతేజ, ముకుందమాల, సత్యవతి, అఖిలేష్ రాజ్పుత్, తాషి నాయుడు, పోలీస్ అధికారులు, లా కాలేజీ విద్యార్థులు, పారాలీగల్ వాలంటీర్లు, ట్రాన్స్జెండర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్టికల్ 21 ఏం చెప్తుందో, ఏ విధమైన డిస్క్రిమినేషన్ ఉండకూడదు ఈ పర్టికులర్ పాయింట్స్ మీద. దేని మీద? Caste, creed, sex, religion and profession. చేసే వృత్తి మీద కానీ, ఆడ మొగ అనే సెక్స్ తేడా మీద కానీ, మిగతా ఏంటి మతం మీద కానీ, క్యాస్ట్ మీద కానీ, వేటి మీద కూడా డిస్క్రిమినేషన్ చూపించకూడదు ఒక మనిషి పట్ల. అంటే సమాన హక్కులు అప్పుడే కల్పించారు కదా. అంటే ఆర్టికల్ 21 ఎప్పుడో వచ్చింది కదా, పరిస్థితులు ఎందుకు మారట్లేదు అనే దాని మీద నాకు డౌట్ ఉండేది. సో దీని పట్ల ట్రాన్స్జెండర్స్ యాక్ట్ వచ్చింది, honourable supreme court judgement pass చేసింది, ట్రాన్స్జెండర్స్ రైట్స్ గుర్తించారు. వీళ్ళని ఒక క్రీడ్ కింద ఒకటి పర్టికులర్గా గుర్తించేసి వాళ్ళని అలా పెట్టకుండా వాళ్ళేం ఫీల్ అవుతున్నారో మనం అలా సంబోధిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఒక ఎదుటి మనిషిని వాళ్ళ బేసింగ్ ఆఫ్ వాళ్ళ సెక్స్ మీద మనం కామెంట్ చేయడం కానీ, వాళ్ళని హ్యూమిలియేట్ చేయడం కానీ, పర్సనల్గా ఒక మనిషిని హర్ట్ చేసే రైట్ ఇంకో మనిషికి లేదు. సో వాళ్ళని కూడా సొసైటీ మనుషుల్లాగా గుర్తించాలి అనేది మేడం గారు అందరి పాయింట్ ఆఫ్ వ్యూ అదే, మమ్మల్ని మనుషుల్లాగా గుర్తించట్లేదు అని. ఫస్ట్ మన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మనకు ఉండాలి. మీరు ఎంతవరకు డిగ్నిటీ ఉన్న ప్రొఫెషన్కి ముందుకు ఎంతమంది వస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఇవాళ Telangana State Transgenders People's Association వాళ్ళ విజ్ఞప్తి మేరకు ట్రాన్స్జెండర్స్కి ఉన్న హక్కుల గురించి మాట్లాడడం జరిగింది. ఈ సదస్సుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో ముఖ్యంగా ఇవాళ మీటింగ్లో మాట్లాడుకుంది ఏంటంటే ట్రాన్స్జెండర్స్ యొక్క హక్కుల గురించి, వాళ్ళు చేస్తున్న వృత్తుల పట్ల వాళ్ళకి ఎలాంటి గౌరవం ఇస్తున్నారు సమాజంలో అనే దాని మీద మాట్లాడడం జరిగింది. ఈ సభాముఖంగా చెప్పడం ఏంటంటే సమాజంలో వాళ్ళకి ఇంకా మంచి గుర్తింపు రావాలని కోరుకుంటున్నాను. సో ఇందులో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఈ మీటింగ్కి ఇన్వైట్ చేసినందుకు మోనాలిసా గారికి, వాసవి గారికి నా యొక్క ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు KME Monalisa, Telangana transgender people association ఫౌండర్ని. Rangareddy district DLSC madam Sridevi madam వచ్చారు. మా యొక్క వృత్తుల విధి విధానంలో ఉన్న పబ్లిక్లో ఉన్న ఇబ్బందులు, సమస్యల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం జడ్జి మేడం డిపార్ట్మెంట్ నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ వచ్చారు. మేము మా రైట్స్ గురించి మేము మాట్లాడటం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్లో కానీ ప్రభుత్వం వారు కానీ మాకున్న చట్టాలని బలపరిచి గవర్నమెంట్ తరపు నుంచి ఇల్లులు, వసతి గృహాలు, ఆరోగ్య పరిస్థితులు, స్థితిగతుల నుంచి మా యొక్క క్యాస్ట్రేషన్ అవ్వాల్సిన పరిస్థితులు, మా దగ్గర మనీ లేని పరిస్థితులు ప్రభుత్వం వారు మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. హెల్త్ పరంగా కానీ, ఆరోగ్య విద్యా పరంగా కానీ చదువుకునే పిల్లలకి ముందుకు తీసుకెళ్ళి చదివించాలని కోరుకుంటూ రంగారెడ్డి డిస్టిక్ నుంచి మేము ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. Telangana transgender people association founder అయిన KME Monalisa and family members and board members నుంచి కూడా, మా ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి కూడా కోరుకున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా రంగారెడ్డి డిస్టిక్లో జరిగిన ఈ న్యాయ సేవ సదస్సులో బుద్ధదేవ్ కర్మాస్కర్ గారు ఇచ్చిన జడ్జ్మెంట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేము ఈ సొసైటీలో మనుషులమే, స్త్రీ పురుషులతో పాటుగా ట్రాన్స్జెండర్స్ కూడా జీవించే హక్కు ఉంది. ఆర్టికల్ 14 to 21 వరకు మాకున్న రైట్స్ని ఎవరు వయలెంట్ చేయడానికి లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, సో గవర్నమెంట్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ట్రాన్స్జెండర్స్కి రావాల్సిన అన్ని హక్కులు మాకు అందాలి. ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో కూడా, ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం పనిచేస్తున్నాము. ఈ హక్కుల వైలెన్స్ ఏదైతే ఉందో ఇది జరగకుండా మున్ముందు చట్టం ఇంకా చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరము కోరుకుంటున్నాము.